లైఫ్లో పైకి రావాలంటే హార్డ్ వర్క్ ఉండాలి. కష్టాన్ని నమ్ముకున్న వాళ్ళకి ఎదురుండదని పెద్దలు కూడా అంటూ ఉంటారు. నిరంతరం కష్టపడుతూ తమను తాము మెరుగుపరుచుకున్న వారు పక్కాగా ఎదుగుతారని చెప్తూ ఉంటారు. దీనికి మరో ఎగ్జాంపుల్గా Kumari Aunty అని చెప్పొచ్చు. గత కొన్ని రోజులుగా ఈ పేరు సోషల్ మీడియాలో మారుమోగిపోతుంది. నెట్టింట మొత్తం ఈ పదం చుట్టూనే డిస్కషన్స్ నడుస్తున్నాయి. ఇటీవల కాలంలో ఫుడ్ లవర్స్ బాగా ఎక్కువైపోయారు. ఫుడ్ అంటే ఇష్టం ఉన్న కొంతమంది భోజనం మీద కంటెంట్ క్రియేట్ చేయడానికి హైదరాబాద్ సహా ఉభయ తెలుగు రాష్ట్రాల్లో తిరుగుతున్నారు. అలాగే దేశవ్యాప్తంగా కూడా తిరుగుతూ అక్కడ ఫుడ్ టేస్ట్ చేసి వీడియోలు తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేస్తున్నారు. ఇలాంటి వీడియోలతోనే ఫేమస్ అయిన మహిళ Kumari Aunty ఏకంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గుర్తించే రేంజ్కి ఆమె ఎదిగారు. అయితే ఒకప్పుడు సింగర్ రేవంత్ ఇంట్లో ఆమె వంట మనిషిగా పనిచేశారు. Kumari Aunty పూర్తి పేరు సాయి కుమారి. ఆమెకు సోషల్ మీడియా కుమారి ఆంటీగా పేరు పెట్టింది. గత రెండు మూడేళ్లుగా ఆమె వీడియోలు నెట్టింట తిరుగుతూనే ఉన్నాయి. అయితే మీ బిల్లు వెయ్యి రూపాయలైంది, రెండు లివర్లు ఎక్స్ట్రా అనే వీడియో బాగా వైరల్ అయింది. దీంతో ఆమెను ట్రోల్ చేస్తూ ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్లో వీడియోలు, మీమ్స్ తెగ హల్చల్ చేశాయి. ఈ టైంలో ఊరు పేరు భైరవకోన మూవీ యూనిట్ ఆమె ట్రెండింగ్లో ఉందని తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ సినిమాలో హీరోగా నటించిన సందీప్ కిషన్ అక్కడికి వెళ్లడంతో మీడియా ఫోకస్ కుమారి ఆంటీపై పడింది. దీంతో యూట్యూబ్ ఛానల్స్తో పాటు మెయిన్ స్ట్రీమ్ మీడియా కూడా ఆమెను ఇంటర్వ్యూ చేసేందుకు ప్రయత్నాలు చేశాయి. ఆ తర్వాత పోలీసులు ఆమె ఫుడ్ ట్రక్ను అడ్డుకోవడంతో ఈ వ్యవహారం కాస్త ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి దృష్టి వరకు వెళ్ళింది. ఆమె త్వరలో ఆవిడ ఫుడ్ స్టాల్ని విజిట్ చేసి అక్కడ భోజనం కూడా చేస్తానన్నారు. దీంతో అసలు ఆమె ఎవరు అనే విషయం మీద పెద్ద చర్చ జరుగుతోంది. కుమారి ఆంటీగా పాపులర్ అయిన దాసరి సాయి కుమారి సొంతూరు గుడివాడ. అయితే మెరుగైన జీవితం కోసం భర్తతో కలిసి కొన్నేళ్ల కిందట హైదరాబాద్కు వచ్చారు. దాదాపు పదమూడేళ్ల నుంచి ఆవిడ ఫుడ్ బిజినెస్లోనే ఉన్నారు. మార్నింగ్ లేచి వెజ్ నాన్ వెజ్ వంటలు రెడీ చేసుకొని బిజినెస్ స్టార్ట్ చేస్తారు. అయితే ఈ వ్యాపారంలోకి రావడానికి ముందు ప్రముఖ సింగర్ హేమచంద్ర ఇంట్లో ఆవిడ వంట మనిషిగా పనిచేశారట. కానీ పిల్లలు పెరుగుతుండడం, ఖర్చులు ఎక్కువ అవుతుండడంతో ఈ బిజినెస్లోకి దిగానని సాయి కుమారి వెల్లడించారు. యూట్యూబ్ ఛానల్స్, సోషల్ మీడియా వల్ల తనకు పాపులారిటీ లభించిందని, కానీ అదే టైంలో నష్టం కూడా జరిగేలా అనిపిస్తోందని వాపోయింది. నిన్న యాభై వేలు ఫుడ్ అమ్ముకునే ఛాన్స్ లేకుండా పోలీసులు సీజ్ చేశారని పేర్కొంది. అయితే మొత్తానికి సీఎం రేవంత్ ఆమెను కలుస్తానని చెప్పడం, భోజనం కూడా రుచి చూస్తానని అనడంతో ఈ వివాదానికి తెరపడినట్లయింది. ఒకప్పుడు సింగర్ ఇంట్లో వంట మనిషిగా ఉన్న ఆమె ఈరోజు ముఖ్యమంత్రి గుర్తించే స్థాయికి ఎదగడం మామూలు విషయం కాదు. మరి Kumari Aunty సక్సెస్ స్టోరీపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.